అందరికీ నమస్కారం. ముందుగా ఓం శ్రీమాత్రే నమః అని కామెంట్ పెట్టి లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. శివునికి ఎక్కువ ప్రీతికరమైన మాసం కార్తీక మాసం. హరిహరాదులకు ప్రీతిపాత్రమైన ఈ మాసంలో భక్తకోటి యావత్తు కఠిన నిష్ఠతో చేపట్టే వ్రతములకు ఎంతో ప్రాధాన్యం ఉంటుంది. ఈ మాసంలో పాడ్యమి, చవితి, పౌర్ణమి, చతుర్దశి, ఏకాదశి, ద్వాదశి తిథుల్లో శివపార్వతుల అనుగ్రహం కోసం పూజలు చేస్తుంటారు. ఈ మాసమందు వచ్చే సోమవారములు, చవితి, ఏకాదశి, ద్వాదశి, పౌర్ణమి అత్యంత పుణ్యప్రదమైనవి. నెలంతా సాధ్యపడని భక్తుల కనీసం ఆయా దినములలో పవిత్ర స్నానం ఆచరించి ఉపవాస దీక్షలు చేస్తూ మహాన్యాసపూర్వక మహారుద్రాభిషేకములు, లక్ష బిల్వర్చనలు, లక్ష కుంకుమార్చనలు, లలిత విష్ణు సహస్రనామ పారాయణలు ప్రతినిత్యము ఉభయ సంధ్యలలో దీపారాధన చేయువారికి విశేష పుణ్యఫలం లభిస్తుంది. ఈ కార్తీక మాసం ముప్పై దినములు ఆచరించిన వారికి అనంత కోటి పుణ్యఫలం లభిస్తుంది. కార్తీక మాసం శివుడికి ఇష్టమైన కార్తీక పౌర్ణమి రోజున భక్తితో శివయ్యను పూజిస్తే సకల పాపాలు తొలగిపోయి పుణ్యం లభిస్తుంది. ఈ కార్తీక మాసం చాలా పవిత్రమైనవి. అయితే అన్ని రోజుల కంటే కార్తీక మాసంలో వచ్చే కార్తీక పౌర్ణమి ఇంకా విశిష్టమైనది. ఈ రోజున చేసే పూజలు వల్ల శివుని ఆశీర్వాదాన్ని ఖచ్చితంగా పొందవచ్చు. కార్తీక పౌర్ణమి రోజున మాత్రం ఖచ్చితంగా ఇంట్లో శివ పూజ చేసుకోవాలి. కార్తీక పౌర్ణమి రోజున ఉపవాసం ఎలా ఉండాలి? ఉపవాసం చేసేటప్పుడు ఏమైనా తినవచ్చా? మూడు వందల అరవై ఐదు వత్తులు ఏ సమయంలో వెలిగించాలి? ఈ మాసంలో కార్తీక పౌర్ణమి నవంబర్ ఐదున వచ్చింది. ఈ కార్తీక పౌర్ణమి రోజున మూడు వందల అరవై ఐదు వత్తులు ఏ సమయంలో వెలిగిస్తే కోటి రెట్ల పుణ్య ఫలితం వస్తుంది తెలుసుకుందాం. ఈ నెల నవంబర్ ఐదు అవ తేదీన అత్యంత శక్తివంతమైన పవిత్రవంతమైన కార్తీక పౌర్ణమి. ఈసారి కార్తీక పౌర్ణమి ఎంతో శక్తివంతంగా ఉండబోతుంది. కాబట్టి ఈ పౌర్ణమి రోజు ఉపవాసం ఎలా ఉండాలి? ఏమైనా తినవచ్చా, తాగవచ్చా, గుడికి వెళ్ళి ప్రసాదం తినవచ్చా? ఈ విషయాల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. మన పురాణాల్లో కార్తీక పౌర్ణమికి ఎంతో అద్భుత శక్తులు ఉన్నట్లు, ఏమో తెలియని దివ్య శక్తులు మనకు అనుగ్రహాన్ని ఇస్తున్నట్లు పురాణాలు చెబుతున్నాయి. ఆ రోజు కొన్ని దివ్యమైన శక్తులు ఉంటాయని మన పురాణాలు చెబుతున్నాయి. అందువల్లే ఈ అద్భుతమైన పౌర్ణమి గడియలు కార్తీక సోమవారం నాడు కలిసి రావడం వలన ఈ రోజు గొప్పతనం గురించి వర్ణించడం కాదు. ఈసారి కార్తీక పౌర్ణమి బుధవారం రోజు వచ్చింది. మనం ఎలా ఉపవాసం ఉండాలి? ఉపవాసం ఉన్న సమయంలో పాలు పండ్లు తినవచ్చా? అసలు ఈరోజు ఉపవాసం ఎలా చేస్తే ఆ మహాశివుడు అనుగ్రహం కలుగుతుంది? అలాగే అత్యంత పుణ్యదీపంగా చెప్పుకొని మూడు వందల అరవై ఐదు వత్తులను దీపాన్ని ఏ సమయంలో వెలిగితే ఈ ఉత్తర దీపాన్ని వెలిగించిన ఫలితం వంద శాతం కలుగుతుంది అనే విషయాన్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు ఈరోజు గొప్పతనం గురించి విందాం. ఇలా వినడం వలన అశ్వమేధ యాగం మహాపుణ్యం వస్తుంది. ముందుగా ఈ వీడియోని లైక్ చేసి మీ మిత్రులకు, కుటుంబ సభ్యులకు షేర్ చేయండి. ఎంతో మహిమాన్వితమైన కార్తీక పౌర్ణమి ఈ సంవత్సరం అంటే నవంబర్ ఐదవ తేదీన వచ్చింది. ఈ మాసంలో మీకు కుదిరిన అన్ని రోజులు మీరు పూజ చేసుకోవడానికి ట్రై చేయండి. ప్రతి మాసంలాగానే ఈ కార్తీక మాసం కూడా నాలుగు కార్తీక సోమవారాలు ఉంటాయి. ఈ కార్తీక మాసంలో మనం శివుడిని పూజిస్తాం. ఎందుకంటే ఆ పరమేశ్వరుడు ఎంతో ఇష్టమైన మాసం ఈ కార్తీక మాసం. అయితే ఈ కార్తీక మాసంలో ఆ పరమేశ్వరుడిని కాదు, విష్ణుమూర్తిని కూడా పూజించాలి. ఈ కార్తీక మాసంలో విష్ణుమూర్తిని దామోదరుడి రూపంలో పూజిస్తాము. శివకేశవులకు భేదం లేదని నియమనిష్టలు శాస్త్రాలు చెబుతున్నాయి. అందుకని ఈ మాసంలో శివకేశవులు ఇద్దరిని ఆరాధించాలి. అయితే ఈ కార్తీక మాసంలో ఎలా పూజ చేయాలి అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముందుగా ఈ కార్తీక మాసంలో కార్తీక స్నానాలు అనేవి తప్పనిసరిగా చేయాలి. అయితే కార్తీక స్నానం అనేది తెల్లవారుజామునే బ్రహ్మముహూర్తంలో చేస్తే చాలా మంచి ఫలితాలు ఉంటాయి. అంటే ఉదయం నాలుగు గంటల నుండి ఐదు గంటల లోపు ఈ కార్తీక స్నానం అనేది చేయాలి. మీకు వీలుంటే మీకు దగ్గరలో ఉన్న చెరువు దగ్గర కానీ నది దగ్గర కానీ స్నానాలు చేస్తే శుభప్రదం. అలా అందుబాటులో లేకుంటే మీరు ఇంట్లోనే స్నానాలు చేయొచ్చు. అందుబాటులో మీకు కుదిరితే చేయండి, లేకపోతే ఇంట్లోనే చేసేయండి. మీరు ఇంట్లోనే ఈ స్నానాలను చేయొచ్చు. మీరు నీటిని తీసుకొని నీటిలో కొద్దిగా గంగాజలం కానీ పసుపు కానీ వేసుకొని గంగా గంగా అని మూడు సార్లు చేతిలో తిప్పుతూ మీరు గంగాదేవిని తలుచుకుంటే గంగాదేవి ఆ నీటిలోనికి ప్రవేశిస్తుంది. తర్వాత మీరు ఆ నీటితో స్నానాలు చేయవచ్చు. ఇలా కూడా కుదరని వారు ఒక నైట్ అంతే బకెట్ నీటిని చంద్రుని కాంతిలో ఉంచి ఆ నీటితో స్నానం చేసినా సరిపోతుంది. ఈ మాసం అంతా చంద్రుడు చాలా ప్రకాశవంతంగా ఉంటాడు. కాబట్టి అటువంటి చంద్రుని కిరణాలు పడిన నీటితో స్నానం చేస్తే చాలా మంచిది. అయితే స్నానం చాలా చల్లటి నీటితో చేయాలా లేక వేడి నీటితో చేయాలా అనే ఆలోచన మీకు ఉంటుంది. చల్లటి నీటితోనే చేయాలి అని శాస్త్రాలు చెబుతున్నాయి. అప్పుడే మీకు మంచి ఫలితం ఉంటుంది. ఒకవేళ మీకు ఆరోగ్యం బాగలేదు అంటే మాత్రం గోరువెచ్చటి నీటితో స్నానం చేయవచ్చు తప్ప ఏం పర్వాలేదు. గోరువెచ్చని నీటితో స్నానం చేసి మీరు పూజలు అయితే చేసుకోవచ్చు. అయితే ఈ మాసం అంతా కూడా తలస్నానం చేయాలనే ఆలోచన ఉంటుంది, అవసరం లేదు. మగవారైతే ఈరోజు తలస్నానం చేయాలి, ప్రతిరోజు చేయాలి. అదే ఆడవారైతే రోజు తలస్నానాలు చేయకపోయినా పర్వాలేదు. ఒకరోజు మీరు తలస్నానం చేసుకుని రెండు రోజులు మామూలుగా వంటి స్నానం చేసుకోవచ్చు. ఆ తర్వాత తలస్నానం చేసి మీరు పూజ అయితే చేసుకోవచ్చు. అయితే తలస్నానం చేసేటప్పుడు షాంపూ అది వాడవచ్చా అని చాలామందికి డౌట్ అనేది ఉంటుంది. షాంపూ వాడుకోవచ్చు, ఏం పర్వాలేదు. తలస్నానం చేయలేని రోజు కొద్దిగా పసుపు తీసుకొని మొహానికి రాసుకోండి. అలాగే కాలికి చేతికి కూడా రాసుకొని కాలు పాదాలకు కూడా పసుపు రాసుకోండి. ఇలా పసుపు రాసుకోవడం వల్ల మీరు తలస్నానం చేసినంత ఫలితం వస్తుంది. ఈ విధంగా అయితే ఇంటి దగ్గర మీరు కార్తీక స్నానం చేయవచ్చు. ఆ తర్వాత ఇంటిని అంతటిని కూడా శుభ్రం చేసుకోవాలి. ఇల్లు వాకిలిని శుభ్రం చేసుకొని ఇంటి ముందు ముగ్గు వేసుకోవాలి. అయితే ఇంట్లో ఉండే వాళ్ళు ఎవరు నిద్ర లేవరు అనుకుంటే మాత్రం కనీసం మీరు పూజ చేసుకునే చోట అలాగే ఇంటి హాల్లో మాత్రం తప్పకుండా మీరు శుభ్రంగా తుడిచి తులసి పూజ మందిరంలో ముందు బియ్యం పిండితో ముగ్గు పెట్టుకోవాలి. అలాగే ఇంటి ముందు బాగా వాకిలి ఉన్నవారు తప్పకుండా ఆ ఇంటిని పేడ కల్లాపును చల్లితే చాలా మంచిది. ఇంటి ముందు పచ్చగా ఉన్న రంగవల్లికలను చూసి లక్ష్మీదేవి ఇంట్లోకి అడుగు పెడుతుంది. అలా ఇంటిని శుభ్రం చేసుకున్న తర్వాత ముందుగా మీ పూజ గదిలో రెండు దీపాలను వెలిగించి ఆ తర్వాత ఇంటి ప్రధాన ద్వారం గుమ్మం ముందు దగ్గర రెండు దీపాలను వెలిగించాలి. ఆ తర్వాత తులసి కోట దగ్గర ఒక దీపాన్ని వెలిగించి దీపారాధనకు నువ్వుల నూనె కానీ వాడితే చాలా శుభప్రదం. అలాగే దీపారాధనకు రెండు వత్తులు తప్పనిసరిగా ఉపయోగించాలి. ఇవన్నీ మనం తెల్లవారక ముందే చేయాలి. అంటే సూర్యుడు ఉదయించక ముందే మనం కార్తీక స్నానాలు, పూజలు, ప్రధాన ద్వారం దగ్గర దీపారాధన అయినా సరే, దీపారాధన అయినా తులసి కోట దగ్గర దీపారాధన అయినా ఏవైనా సరే సూర్యుడు రాకముందే అంటే ఐదున్నర లోపే చేస్తేనే మీకు మంచి ఫలితాలు అనేవి వస్తాయి. తద్వారా మీరు కోరిన కోరికలు త్వరగా నెరవేరుతాయి. అలాగే ఈ మాసంలో సూర్యుడు అస్తమించిన తర్వాత కూడా దీపారాధన చేయాలి. అంటే ఉదయం, సాయంత్రం, సంధ్య వేళలో ఈ దీపారాధన అయితే తప్పకుండా చేయాలి. అలాగే సింహద్వారం దగ్గర దీపారాధన చేసుకొని ఆ గుమ్మానికి దండం పెట్టుకుని ఆ తర్వాత పూజ మందిరంలో పూజలు అయితే మీరు స్టార్ట్ చేసుకోవాలి. అలాగే పూజ మందిరంలో ముందు రోజు పెట్టిన పువ్వులు, నైవేద్యాలు, ఇంకా దీపపు కుందులు అవన్నీ కూడా తీసేసి శుభ్రం చేసుకోవాలి. తర్వాత పూజ గదిలో ముగ్గు వేసుకోవాలి. పూజ మందిరంలో మీకు వీలు ఉంటే తప్పకుండా ముగ్గు వేసుకొని శివలింగం కానీ లేదా స్వామివారి ఫోటో పెట్టుకొని పూజ చేసుకోవచ్చు. మీ పూజ మందిరంలో ఎన్ని వస్తువులు ఉంటాయో అవన్నీ కూడా పెట్టుకోవచ్చు. అలా అవన్నీ పెట్టుకొని మీరు పూజలు అయితే చేసుకోవచ్చు. ఈ కార్తీక మాసంలో ఎవరు పూజ చేసుకోవచ్చు, చేసుకోకూడదనే సందేహం కూడా ఉంటుంది. ఈ మాసంలో ఎవరైనా సరే పూజలు చేసుకోవచ్చు. దీనికి ఆనవాయితీ అనేది ఏమీ లేదు. ఉపవాసం ఉండాలి అనుకుంటే ఉపవాసం ఉండొచ్చు. ఈ నిరంతర దీపారాధన చేసుకుంటాము, అలాగే పూజలు చేసుకుంటామనే సంకల్పం చెప్పుకొని పూజలు అయితే చేసుకోవచ్చు. ఈ మాసంలో చేసే పూజకు మీకు అత్యంత ఫలితాలను ఇస్తాయి. ఒకవేళ నెల రోజులు మాకు కుదరదు అని అనుకుంటే మీరు ఎన్ని రోజులు వీలైతే అన్ని రోజులు చేసుకోవచ్చు. ఎందుకంటే కొంతమంది ఆడవారికి నెల మధ్యలో అడ్డంకులు వస్తాయి కాబట్టి ఆ వచ్చినప్పుడు ఈ మూడు రోజులు వదిలేసి మిగిలిన రోజులు ఎన్ని రోజులు కుదిరితే అన్ని రోజులు మీరు పూజలు అయితే చేసుకోవచ్చు. ఇక్కడ ప్రధానమైనది ఏమిటంటే ఎంతో భక్తితో ఆ పరమశివుడిని పూజిస్తామో అన్నదే ముఖ్యం. అంతేకాని అంగులకు ఆర్భాటాలకు పోయి భక్తి లేకపోతే మీరు చేసే పూజకు ఫలితం దక్కదు. మనసు లగ్నం చేసి ఆ శివయ్యను ప్రార్థిస్తే మీరు కోరిన కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయి. మీకు ఈ కార్తీక మాసంలో భక్తి శ్రద్ధలతో దీపం వెలిగించి చిన్న బెల్లం ముక్క పెట్టి ఆ స్వామివారిని మనస్ఫూర్తిగా ప్రార్థించినా సరిపోతుంది. ఇక్కడ ముఖ్యంగా ఏమిటంటే పూజ చేసుకోవాలనే ఆలోచన మనసులో భక్తి శ్రద్ధలు అసలు మీ దగ్గర ఏమీ లేకపోయినా సరే మట్టి ప్రమిదల్లో ఒక్క దీపం వెలిగించిన చాలు, అదే కొండంత వెలుగునిస్తుంది. ఒకవేళ మీకు ఇంటి దగ్గర పూజ చేయడం కుదరలేదు అనుకునే వాళ్ళు మీకు దగ్గరలో ఉన్న శివాలయానికి వెళ్ళి దీపారాధన చేసుకోవచ్చు. ఇలా ఇంకా ఎక్కువ పుణ్యం అయితే లభిస్తుంది. కాబట్టి మీరు ఇంటి దగ్గర దీపారాధన చేయలేకపోతే గుడికి వెళ్ళినా సరే మీరు దీపారాధన చేసుకోవచ్చు. మేము ఈ నెలంతా చేయలేము అనుకుంటే ఈ కార్తీక సోమవారాలు నాలుగు ఉన్నాయి. ఈ నాలుగు సోమవారాలు అయినా మీరు దీపం వెలిగించి మీరు సంకల్పం చెప్పుకోండి. ఎంతటి పేదవారైనా ధనవంతుడయ్యేలాగా ఆ మహాశివయ్య దీవిస్తాడు. అంతేకాదు శివ సాన్నిహిత్యం లభిస్తుంది. కార్తీక పురాణం ప్రకారం ఉపవాసం ఆరు పద్ధతుల్లో చేయవచ్చు అని వివరించడం జరిగింది. మరి ఆ ఆరు పద్ధతులు ఏమిటో ఇప్పుడు మనం ఈ వీడియోల ద్వారా తెలుసుకుందాం. అందులో మొదటిది, శక్తి గలవారు కార్తీక పౌర్ణమి రోజు పగలంతా ఉపవాసం ఉండి సాయంత్రం శివాభిషేకం చేసి నక్షత్ర దర్శనం తర్వాత తులసి తీర్థం సేవించాలి. దీన్ని ఉపవాసం అంటారు. ఇది సాధ్యం కాని వారు రెండవది ప్రయత్నించండి. ఏప ఏకభుక్తము స్నానదాన జపనాదులను యథావిధిగా చేసుకొని మధ్యాహ్నం భోజనం చేసి రాత్రి భోజనానికి బదులుగా తులసి తీర్థం మాత్రమే తీసుకోవాలి. దీనిని ఏకభుక్తము అని అంటారు. ఇది కూడా కుదరని వారు మూడవది నత్తము. పగలంతా ఉపవాసం ఉండి రాత్రి నక్షత్ర దర్శనం తర్వాత భోజనం చేయాలి. దీనిని నత్తము అంటారు. ఈ ఉపవాస పద్ధతి మహాశివుడికి ఎంతో ప్రీతికరమైనది. ఇది కూడా సాధ్యం కాని వారు నాలుగవది ఆయోజిత మహాభోజనానికి తాము ప్రయత్నించకుండా ఎవరైనా సరే వారికి వారే పిలిచి మరీ భోజనం పెడితే భోజనం చేయడం. ఇది కూడా సాధ్యం కాకపోతే ఐదవది స్నానం. ఈరోజు స్నానం ఆచరించి శివ పంచాక్షరి మంత్రం జపించడం, దీనిని స్నానము అంటారు. మాకు జపించడం చేత కాదు, తెలియదు అన్నవారు చివరిది అనగా ఆరవది దానం. ఇవి చేసిన వారు నల్ల నువ్వులు దానం చేసిన సరిపోతుంది. దీని తిరగానము. ఈ ఆరింట్లో ఏదో ఒకటి ఖచ్చితంగా ఆచర ఏది కూడా ఈ కార్తీక పౌర్ణమి రోజు ఆచరించకుండా ఉంటే అలాంటి వారు ఎనిమిది యుగాల పాటు కుంభిపాక రౌరవాది నరకాలను పొందుతారని కార్తీక పురాణం వివరిస్తుంది. కాబట్టి ఎనిమిది నెలలలోపు పిల్లలు, ఎనభై ఏళ్ళు దాటిన పెద్దలు, రోగపీడితలు, శరీరం సహకరించని వారు, ఏదైనా కారణంగా ఆటంకం వచ్చిన వారు తప్ప ప్రతి ఒక్కరూ ఈ రోజున ఉపవాసం చేయాలి. ఇంకా చాలామందికి ఉండే సందేహం ఏమిటంటే, ఇలా మూడు వందల అరవై ఐదు వత్తుల దీపాన్ని వెలిగించే క్రమంలో ఖచ్చితంగా ఉపవాసం ఉండాలా? ఉపవాసం లేకుంటే మూడు వందల అరవై ఐదు దీపాలను వెలిగించవచ్చా అనే సందేహం కలుగుతుంది. మీరు మూడు వందల అరవై ఐదు వత్తుల దీపాన్ని స్నానం చేసి ఇంట్లో లేదా గుడిలో వెలిగించుకోవచ్చు. ఉపవాసం ఉండాలి అనే నియమం ఏమీ లేదు. ఉపవాసం ఉంటే చాలా మంచిది అంటారు. ఉండాలి అనే నియమం అయితే ఏమీ లేదు. ఉపవాసం లేకుండా కూడా ఈ మూడు వందల అరవై ఐదు వత్తులను స్నానం చేసి వెలిగించవచ్చు. ఇంకా చాలామంది ఉపవాసం అంటే కనీసం మంచినీళ్ళు కూడా తాగకుండా చేస్తారు. కానీ కార్తీక పౌర్ణమి రోజు అంత పచ్చి ఉపవాసాలు చేయమని ఎక్కడ కూడా చెప్పలేదు. అంత గట్టి ఉపవాసాలు మన ఆరోగ్యానికి మంచిది కాదని గ్రహించిన మన మహర్షులు మనకి ముందుగానే తెలియజేశారు. కేవలం ఒక ఏకాదశి రోజున మాత్రమే చేయాలని పెట్టారు. మిగిలిన రోజులలో ఇతర దానాలు చేయాలని సూచించారు. కార్తీక పౌర్ణమి రోజు మీరు ఉపవాసం, కఠిన ఉపవాసం ఉండాల్సిన అవసరం లేదు. చక్కగా బ్రహ్మముహూర్తంలోనే ఉదయాన్నే నిద్రలేచి తలస్నానం చేసి కార్తీక దీపం వెలిగించాలి. తర్వాత తూర్పు వైపు నక్షత్రాన్ని చూసి నమస్కరించుకోవాలి. తర్వాత ఉపవాసం స్వీకరించి పాలు, పండ్లు లాంటివి తినండి. మధ్య మధ్యలో పళ్ళరసాలు తాగండి. మధ్యలో అల్పాహారం కూడా తినవచ్చు. ఇక నక్షత్ర దర్శనం తర్వాత దైవానికి పూజ చేసి మూడు వందల అరవై ఐదు వత్తుల దీపమును వెలిగించాలి. అంతేకాని కఠిన ఉపవాసాలు చేయాలని నియమం ఏమీ లేదు. పండ్లు, ద్రవ పదార్థాలు ఏ విధంగా తినవచ్చో అదేవిధంగా పళ్ళ రసాలను తాగవచ్చు, పాలు కూడా తాగవచ్చు. అలాగే ఈ ఉపవాసం ఉండలేని వారు బ్రహ్మముహూర్తంలో స్నానం చేసి యథావిధిగా మూడు వందల అరవై ఐదు వత్తులు వెలిగించాలి. అంటే ఖచ్చితంగా ఉపవాసం ఉండాలి అనే నియమం ఏమీ లేదు. మీరు చక్కగా స్నానం చేసి నిరభ్యంతరంగా మూడు వందల అరవై ఐదు వత్తుల దీపాన్ని వెలిగించవచ్చు. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.